Hello guys, welcome to my channel Venky gamer guys. ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటాను. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నా గైస్ మీకోసం. అయితే నా వీడియో అయితే బాగులాగే నచ్చి ఉంటే మీరు లైక్ కొట్టి షేర్ చేయండి గైస్. అలాగే లక్కీ రాయలో చూసుకోవచ్చు గైస్ ఎలా వచ్చింది. ఒక అమౌంట్ చూసుకోవచ్చు, హార్ట్లో నుంచి కత్తి తీసినట్టున్నట్టుంది. హార్ట్లో ఒక నుంచి కత్తి తీసినట్టు అమౌంట్ అయితే బాగానే ఉంది గైస్. కానీ డైమండ్స్ చాలా మనకి ఎక్కువ గైస్. ఇక్కడైతే రెండు ఎక్విప్ చేశాను, అవి చూసుకోవచ్చు. మన హ్యాట్లో నుంచి కత్తి తీస్తున్నట్టు చూడండి చూడండి, కత్తి హార్ట్ని లాగుతున్నట్టుంది గైస్. ఆ కత్తి తీసినట్లేదు అయితే హార్ట్ తీసి పైకి మాత్రం మనకు పక్కన ఏముందంటే శవం పక్కన లేచి వస్తుంది చూడు, అలాగుంది గైస్. ఇప్పుడు మన స్కేట్ బోర్డ్ చూసుకోవచ్చు గైస్. మన స్కేట్ బోర్డ్ అయితే కత్తి చుట్టుపక్కల రావడం కానీ ఎఫెక్ట్స్ కానీ బాగున్నాయి. కత్తి కూడా ఎఫెక్ట్స్ అయితే బాగున్నాయి గైస్. చూడొచ్చు కత్తికి ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో. కత్తికి అయితే చుట్టుపక్కల బ్లాక్గా రావడం కానీ వైట్గా రావడం కత్తికి మాత్రం బాగున్నాయి చూసేదానికి ఎఫెక్ట్స్ అయితే. మన ఫ్రీ ఫైర్ బాయ్ అయితే ఊరికే వదలడు కదా గైస్, మనకి ఎలాగైనా డైమండ్స్ అయితే దోపేసేదానికే చూస్తాడు. కానీ మ్యాక్సిమం అయితే చూడండి. అలాగే MP5 gun skin ఊరికే వేస్ట్ అని ఇచ్చాడు గైస్. ఇక్కడ మనకి పారాషూట్ ఒకటి చూసుకోవచ్చు గైస్, రెడ్ పారాషూట్ ఇచ్చాడు, రెడ్ పైన గబ్బిలం లాంటిది ఒకటి ఇచ్చాడు గైస్. చూసుకోవచ్చు ఇక్కడ ఏదో అదే అనుకుంటాను నేనైతే, అయితే ఎక్స్పెక్ట్ చేసిన గబ్బిలం లాంటిది అనుకొని అదేదో రకంగా ఉంది గైస్, మనం చూడొచ్చు గైస్. అలాగే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి గైస్ నా యూట్యూబ్ ఛానల్. ఓకే, ఇంకా అలాగే మనం చూసుకోవచ్చు ఇక్కడ డైమండ్స్ టాప్అప్స్కి అయితే ఇచ్చాడు, ఏదో గుడ్డలు ఇచ్చాడు గైస్. ఏం చేయను, గుడ్డలు వేస్ట్ గైస్,
బెస్ట్గా ఇచ్చాడు. అలాగే కత్తి స్కిన్ చూసుకోవచ్చు గైస్, కత్తి స్కిన్ అయితే బాగానే ఉంది, మనకైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఇంకోటి ఇచ్చాడు, మనం డౌన్లోడ్ చేయలేదు. Okay guys, subscribe and like.